తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నమ్మిన వాడే మోసపోతాడు అనే సామెత ఇప్పుడు బాలయ్యకు సరిగ్గా సరిపోతుందని చెప్పుకోవచ్చు. డైరెక్టర్ బోయపాటిని నమ్మి బాలయ్య దారుణంగా మోసపోవడమే అందుకు ప్రధాన కారణం. ఎంతగానో నమ్మి తన కెరీర్నే పణంగా పెడితే బాలయ్యను నట్టేట ముంచేశాడు మన బోయపాటి. కొంచెం కన్ఫ్యూజన్గా ఉందా? పదండి ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఒకప్పుడు బాలయ్య వరుస ఫ్లాపులతో నానా తంటాలు పడుతున్నప్పుడు ఆయన కెరీర్ని గాడిలో పెట్టిందే డైరెక్టర్ బోయపాటి. సింహ సినిమాతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇప్పించాడు. లెజెండ్ సినిమాతో క్రేజ్ పెంచేసి జై బాలయ్య అనే ట్యాగ్కి ఊపిరిపోశాడు. ఇక ఆ తర్వాత అఖండ అనే ఫ్యాంటసీ సినిమాను రూపొందించి బాలయ్య మార్కెట్ను అమాంతం పెంచేశాడు. ఇలా ఒకదానికి మించి మరొక విజయాన్ని అందించడంతో బాలయ్య బోయపాటిది ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్గా అవతరించింది. వీరిద్దరి కాంబోలో సినిమా అంటే అది పక్కాగా బాక్సాఫీస్తో చెడుగుడు ఆడుకుంటుందనే నమ్మకం అందరిలోనూ ఏర్పడింది. అఫ్కోర్స్ వీరి సినిమాల్లో ప్రత్యేకత ఉండకపోవచ్చు, కానీ తమ ఊరమాస్ డోస్తో ప్రేక్షకులకు కావాల్సిన వినోదాన్ని అందిస్తారు. అందుకే బాలయ్య బోయపాటి కాంబినేషన్కు అటు ఇండస్ట్రీలో ఇటు ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ అనేది ఏర్పడింది. బాలయ్యతో సినిమా అంటే మన బోయపాటి పూనకంతో ఊగిపోయి మాస్ మసాలా సినిమా అందిస్తాడనే నమ్మకం అందరిలోనూ నెలకొంది. కేవలం ప్రేక్షకుల్లోనే కాదండోయ్, తనకు మంచి విజయాలు అందించాడు కాబట్టి బోయపాటిపై బాలయ్యకి కూడా ఎంతో నమ్మకం ఏర్పడింది. అతనితో సినిమా చేస్తే పక్కాగా బ్లాక్ బస్టర్ అందిస్తాడనే భరోసా బోయపాటిపై ఉంది. ఆ నమ్మకంతోనే బోయపాటితో కలిసి akhanda 2 సినిమా చేశారు బాలయ్య. ఈ సినిమాతో అఖండమైన విజయాన్ని అందిస్తాడనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ తీరా చూస్తే అందుకు భిన్నంగా చెత్త సినిమాను తెరకెక్కించి బాలయ్య నమ్మకాన్ని వమ్ము చేశాడు డైరెక్టర్ బోయపాటి. అఫ్కోర్స్ కాన్సెప్ట్ అయితే బాగానే ఉంది, కానీ సినిమాను తీర్చిదిద్దిన విధానమే పూర్తిగా బెడిసికొట్టింది. ముఖ్యంగా మాస్ డోస్ మితిమీరిపోవడం, యాక్షన్ సీన్లు శృతిమించి ఉండడంతో ఈ akhanda 2 తేడా కొట్టేసింది. అంతకు మించి అనేలా ఈ సినిమాను తెరకెక్కించబోయి 10 రెట్ల ఓవర్ యాక్షన్ను జోడించి ప్రేక్షకులకు నరకం చూపించేశాడు. ప్రతి విషయంలో కూడా హద్దులు దాటిపోయి ఓవర్డోస్ సీన్లతో ప్రేక్షకులను అసంతృప్తికి గురిచేశాడు. అఖండ పాత్రతో ఫస్ట్ పార్ట్లో ఉన్న ఎమోషనల్ కనెక్ట్ అండ్ సోల్ అనేవి ఈ రెండో పార్ట్లో పూర్తిగా మిస్ అయ్యాయి. విపరీతమైన అతిని జోడించేసి ఆడియన్స్కు అధోగతి పట్టేలా ఈ సినిమాను రూపొందించాడు డైరెక్టర్ బోయపాటి. అందుకే ఇది బాక్సాఫీస్ వద్ద చతికిల పడిపోయి భారీ నష్టాలు మిగిల్చి డిజాస్టర్ ప్రాజెక్టుగా నిలవబోతోందని ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు.
మరి టోటల్ రన్ లోపు ఈ సినిమా ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో, ఎంత మేర నష్టాలు తెచ్చిపెడుతుందో let's wait and see.
అయిపోయి.